ఎవర్రాబ్యూడు సత్య గారు మా చిన్నోడు మరీ బాధ్యత లేకుండా తయారయ్యాడయ్యా రిక్వెస్ట్ పెట్టగానే వచ్చేసాడు అన్న అలా సాగుతుంది మా ఫ్యామిలీ కష్టాలు మీకు తెలీదు అసలు మా తమ్ముడు కూడా అప్లై చేయగలరా బ్యాంక్ కూడా ఇచ్చారు అడగానే పిల్ల పెళ్లి గుప్పేసుకుంటాడో తెలియని డ్రమ్ము అది పోగ్ ఉంది స్కై డిషా అవును సార్ ప్లీజ్ కమ్ విత్ మీ అనయా స్టవ్ పెన్ సాంబార్ ఉంది తిప్పుతూ ఉండి కొంచెం సార్ మీరు ఏమనుకోకపోతే ఒక విషయం అడుగుతాం సార్ మా అన్నల గురించేనా అవును సార్ ఏం చేస్తూ ఉంటారు సార్ అసలు ఇవాళ బుధవారం కదండి మా పెద్దన్న ఏమో న్యూస్ పేపర్తో కిరీటాలు పడాలు చేసుకుంటున్నాడు రెండో వాడేమో సైకిల్ టైర్తో ఆడుకుంటున్నాడు మా నాన్నగారిని చూస్తారు కదా చేతులకు నెయిల్ పాలిష్ అది వేసుకుంటూ టైం పాస్ చేస్తుంటారు ఎక్కడైనా సార్ మరి ఇంట్లో లేడీస్ మా అమ్మగారు చిన్నప్పుడే పోయారు మా అన్నలు ఇద్దరికి పెళ్ళి అవ్వలేదు ఉద్యోగాలు లేవు నాకు ఉద్యోగం రాగానే పెళ్ళి కుదిరింది విలనైపోయాను వీళ్ళందరికీ అంతలేని కథలో టైప్ అయిపోండి నేను స్లీవ్లెస్ జాకెట్లను ఒంటరి కష్టాలు మీరు పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్ ఎక్కడో అమ్మాయిని తీసుకొచ్చి అనవసరంగా ఈ మగ హాస్టల్లో పడేకాడి సార్ మరీ ఇలా చొరవ తీసుకుని చెప్తాను అనుకోకండి సార్ అందరికీ పెళ్ళిళ్ళైనా ఈ జాయింట్ ఫ్యామిలీలో కష్టం అటువంటిది ఈ బ్యాచులర్ కొంపలో చాలా ఇబ్బంది పడిపోతారు సార్ ఎందుకంటే నేను కూడా జాయింట్ ఫ్యామిలీ పక్షనే సార్ ఆఖరికి మా ఆవిడ కైలీ గురించి చెప్పాలన్నా వాట్సాప్ చేయాలి సార్ నేను ఎంతకన్నా చెప్తే బాగోదు సార్ మీ పేరేంటి సాయిబాబు అండి నేను కూడా జీప్రదనే కాకపోతే సిరిసి జీప్రదలాగా మూగుగా రోధిస్తూ ఉంటా కిరణ్ మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం మేడం ఏం చేస్తుండడు శ్రవంతియా క్యాండి రోజు టిక్ టాక్ వీడియోస్ చేస్తుంటాడు మేడం చాలా టాలెంటెడ్ ఫోర్ లాక్ ఫాలోవర్స్ ఉన్నారు పని లేనప్పుడు ఏం చేస్తుంటాడని కాదు శ్రవంతి పని ఏం చేస్తుంటాడు అని రియల్ ఎస్టేట్ మేడం ఇప్పుడు అపార్ట్మెంట్ బయట టూలెట్ బోర్డ్స్ ఉంటాయి కదా మేడం కిరణ్ తన ఫ్రెండ్స్ వెళ్ళి ఆ బోట్లు పీకేస్తారు అంటే ఇల్లు వెతికే వాళ్ళకి తెలియదు కదా మేడం చచ్చినట్టు హాఫ్ మంత్ అంటే ఇవ్వాలి వాళ్ళు ఫరస్ట్ ఫెలోస్ ఏది ఇంకోసారి చూపేట్ అబ్బాయిని యుద్ధానికి సిద్ధం ఎలా ఉంది అస్సాగా ఏ మా ఫ్రెండ్స్ ఏదో సరదాగా ఇది మన ఫస్ట్ నైట్ రోజు ఇంటి బయట పెడదామని ప్లాన్ చేశారు నేను నువ్వు చెప్పేశా బుజి బుజి ఒక్కసేపు పోస్టర్ గురించి తెలిసి హనీమూన్ ఎక్కడికి వెళ్దాం చెప్పు మాల్దీవ్స్ వెళ్దామా ఈ మధ్య సినిమా వాళ్ళంతా అక్కడికి వెళ్తున్నారట యాక్చువల్లీ నీ ఫ్రెండ్స్ కూడా తీసుకురా ఫోటోలు దిగి ప్రెస్ వాళ్ళకి ఇద్దాం లేకపోతే ఏంటి కిరణ్ మా నాన్న ఒప్పుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఒప్పుకోకపోతే హనీమూన్ కాదు కదా పెళ్లి ఖర్చులు కూడా డబ్బులు లేవు మంది నువ్వు డబ్బులు గురించి ఆలోచించుకు నేనేదో జుగాడు చేస్తానుగా బుజ్జి బుజ్జి నాన్న గురించి వదిలేసి మన హాని గురించి చెప్పాయా నువ్వు వెళ్ళు నేను పార్లర్కి వచ్చి కలుస్తా బాయ్ టైంకి వస్తారా బాబు వస్తున్నా మేడం ఐదు ఏడు వేల ఐదు వందలా హలో అది ఒక్కరోజు లెక్క ఈ ఏడు వేల ఐదు వందలతో కలిపి రెండు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు రౌండ్ ఫిగర్ మూడు నేను మీ సేవ వరకు వెళ్తున్నాను మీరిద్దరూ బోల్ చేసేసేయండి సరేనా ఇదిగో సింక్ లో మీ కంప్యూటర్ సరే మా అమ్మకు అసలు చారు పెట్టడమే రాదు మూడు లక్షలు అప్పు పెట్టుకుని ఇంత ధీమాగా ఎలా అసలు ఇప్పుడు నేను తిండి మానేసి ఆ మూల కూర్చొని జుట్టిర పోసుకొని సోకాలు పెడితే మీనానో వచ్చి డబ్బులు ఇస్తారా లేదు కదా మరి ఎందుకే ఏడవడం ఏదో ఒక రోజు పోలీసులు వచ్చి పట్టకండి ఖాయం ఆ తర్వాత న్యూస్ ఛానల్స్ వాళ్ళు వచ్చి నన్ను ఇంటర్వ్యూ తీసుకుని తమ్ముడు వస్తున్నాడు నీ వెడ్డింగ్ వచ్చే ఈ డిజైన్ ఏంట్రా ఇంత చీప్ గా ఉంది నాన్న అసలు కార్డ్స్ వే నేనే బలవంతాన్ని పాతిక కొట్టించాను ఏదో ఒక డిజైన్లే అవును బావగారు ఎప్పుడు ఏమో కానీ చారు చాలా బాగుంది మొత్తం తినే సింక్ లో అంట్లున్నాయి అమ్మ నేను మొత్తం తొమ్మిది మంది తోమేసళ్ళు అసలు నీ గురించి పూర్తిగా తెలిసే పెళ్లి చేసుకుంటున్నాడంటే బావా దాని గురించి మీకే సరిగా తెలీదు ఇంకా బెంగళూరులో ఉండే వాటికి ఎలా తెలుస్తుంది ఏదో ఉంది పనుంది వెళ్తున్నా జయనగర్ లో చిన్న పన్ను వచ్చాను సార్ మా పెళ్లి వచ్చింది కాడా అప్పుడే పెళ్లి దాకా వచ్చిందా కార్డు కూడా ప్రింట్ అయింది మీ పేరెంట్స్ ఉంటే బాగుండేదే కాఫీ తాగుతారా కల్పన గారు వినబడుతుంది కదా మేడం డ్యూటీలో ఉంది శ్రీధర్ అవునండి మీతో ఫోన్లో మాట్లాడింది నేనే హలో సార్ మేడం బిజీగా ఉంది బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే అండి పదండి లోపల సీన్ చూసి కంగారు పడ్డావా ప్రొఫెషన్లో కొన్ని కొన్ని తప్పవు కదా మా ఉద్యోగం అలాంటిది కల్పన భర్త చనిపోయి పన్నెండేళ్లు దాటిపోయింది అప్పటినుంచి ధైర్యంగా ఒంటరిగా బాబును పెంచుకుంటూ వచ్చింది కొన్నేళ్ళు పోతే వాడు కూడా రెక్కలొచ్చి ఎదిరిపోతాడు నేను మా ఆవిడ తన వెల్ విషస్ అందుకని ఈ వయసులో ఒక పార్ట్నర్ని వెతుక్కోమ్మా అని మేమే బలవంతం చేసి ఈ పెళ్లికి ఒప్పించాం మీ అబ్బాయి ఒక ఫిఫ్త్ చదువుతున్నాడు సార్ నా కొడుకు రెండేళ్ళు ఉన్నప్పుడే నా ఎక్స్ వైఫ్ శ్రీలంక వెళ్ళిపోయింది షీ గాట్ మ్యారీడ్ అగైన్ నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఆలోచన రావడానికి చాలా కాలం పట్టింది అక్క కూర్చోండి మాట్లాడుతూ ఉండండి వస్తా కూర్చోండి ఇబ్బంది పడకుండా మాట్లాడుకోండి నేను లోపల ఉంటాను సరే రైట్ నానా పెళ్ళు చాలా సింపుల్గా చేసేస్తున్నాము రిసెప్షన్ అనేది ఏదైనా మంచి హోటల్లో చూసేద్దాం నాన్న నానా ఖర్చులో ఖర్చు నా పెళ్ళి కూడా చేసేనా ఇంటికి పెద్ద కొడుకుని మరి నాకు ఆర్డర్లో వద్దాంరా అందరం చేసుకుందావరా మీ అమ్మ పోయి చాలా కాలమైంది నేను కూడా లైఫ్లో సెట్ అవుతాం అనుకుంటున్నాను డాక్యుమెంట్స్ రీసబ్మిట్ చేయమన్నారు మండే చేస్తా సరే బట్ మండే ఫెయిల్ సబ్మిట్ సరే కానీ నువ్వు ఇది వరకు లో ఉన్నప్పుడు విక్టోరియా సీక్రెట్ స్టోర్కి వెళ్ళావా ఎప్పుడైనా వాడేంటి ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటాడు వాడున్నా సరే నువ్వు నాతోనే మాట్లాడు మాతాడు సరే నాకు వీసా వచ్చేలోపు నువ్వు యూఎస్కి వెళ్తే విక్టోరియా సీక్రెట్ స్టోర్ నుంచి నాకు కొన్ని పట్టుకురావాలి బాలచందర్ ఉన్నావా అయినా కబాబ్మీ హడ్డిగాడు ఉన్నంత వరకు నువ్వు నాతో మాట్లాడు కానీ వెళ్ళు ఇద్దరెల్లి సరసలాడండి నేను పడుకుంటాను ముద్దు పెట్టిందా నాకు తెలుసులే ఇక తీసుకు ఐస్ క్రీమ్ చల్లగా ఉంటుంది ఫోన్ ఇవ్వు నాన్న ఏం చెప్పాడక్క అసలు నీ వయసు ఏంటి నువ్వు చేస్తున్న పని ఏంటి అరే టిక్ టాక్ వీడియోలు చూసి ప్రేమించడం ఏంటి నాకు అర్థం కాదు ఆ ఫోటో చూపించు చూపించు అరే వీళ్ళంతా ఎవరే కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అక్క చేనేత కార్మికులకు సంఘీభావం తెలుపుతూ ఒక వీడియో చేశారక్క సూపర్ ఉంటుంది అందులో స్టిల్లేదు నీకు పిచ్చా బెర్రా అంటే అర్థమైతే చేనేత కార్మికులు అంటే ఏం పనిచేస్తారే సరే ఇందులో వాడెవడు కిరణ్ ఎవడు నేను చెప్పను నేను ఏం చేస్తా నాన్నకు నచ్చదు నువ్వేనా అర్థం చేసుకుంటావు అనుకున్నానక్క కిరణ్ చాలా టాలెంట్ నేను కిరణ్ పెళ్లి చేసుకుంటాను ఆడి టాలెంట్లన్నీ వీడియోలోనే చూపించాడా లేదా నీ దగ్గర కూడా లేదక్క కిరణ్ అలాంటి వాడు కాదు ఆడవాళ్ళంటే చాలా రెస్పెక్ట్ ఆగో ఉమెన్స్ టెరస్ వీడియో చూపిస్తాను లాగ పెట్టి ఒక్కటిచ్చానంటే ఇందుకు కాదు మీ నాన్న కోపం వచ్చేది నీకు పెళ్ళంటే అంటే ఇక ముందు ప్రేమ పెళ్ళి అని వీడితో ఏమైనా మాట్లాడవనుకో మీ నాన్న కాదు నేను తంతా నిన్ను అసలు నిన్ను కాదు ఈ లోపలికి తోసి తోలు తీసేయాలంటే ఇంకోసారి వీడితో ప్రేమ పెళ్ళి ఏమైనా మాట్లాడతావా నేను పడిచవట్లేదు ముందు మాట్లాడి ఆ తర్వాత ఏడు మాట్లాడను చూడు అంత నీ మంచి కోసమే కదా ఇక మీద వీటితో ప్రేమ పెళ్ళని మాట్లాడితే నేనే తంతా చెప్పు మా నాన్నకు మన గురించి జస్ట్ హింట్ ఉంది అనుకున్నాను కిరణ్ మొత్తం తెలుసు నాకు భయంగా ఉంది మనం తొందరగా పెళ్లి చేసేసుకుందాం కిరణ్ నేను ఏదో చేస్తాను టెన్షన్ పడుకో ఉందా ఏమైంది మచ్చా వాళ్ళ నాన్నకి మొత్తం తెలిసిపోయిందంట అర్జెంట్గా ఏదో చేయాలి వాళ్ళ మేము ఏదో చేయాలంటున్నాను ఆర్య సమాజ్కి వెళ్ళి పెళ్ళి చేసుకోండి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ తగినా ఇంత మించి ఐడియాలు రావు మనకి రే పెళ్ళి అయిన ధర తిల్లు అది తీసుకోవాలా ఆ ఇంటికి అడ్వాన్సు ఫర్నిచరు ఖర్చులు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడ్రా మా నాన్న లోన్ ఫైనల్ ఇన్స్టాల్మెంట్ కట్టమని డబ్బులు ఇచ్చాడు అది ఇప్పుడు కాబట్టి ఎప్పుడైనా కట్టచ్చు ముందెళ్ళి వెళ్ళి పెళ్లి చేసుకోండి వద్దురా ఇంట్లో తెలిస్తే ఏం చేస్తావు ఇవి ఆర్య సమాజే మన డబ్బు అయితే భయపడాలి మర్చా ఏం కాదు డబ్బు కట్టపోతే బ్యాంక్ కోడికి బొక్క మా బాబు మరీ భయస్తుడు వెళ్ళి పెళ్ళి చేసుకోండి నీలా తెగింపు ఉండాలి లైఫ్లో నేను మా అక్క మరీ బిద్దరగా పెరిగాను గీజరు ఇస్త్రీ పెట్టి ఒకేసారి ఆన్ చేస్తే ఎక్కడ ఫ్యూజ్ ఎగిరిపోద్దు అని ప్రతి విషయంలోనే మరీ అతి జాగ్రత్తగా ఉంటాం చెయ్యి మీ సేవింగ్స్ అకౌంట్ ఉన్న బ్యాంక్ వెళ్ళి పర్సనల్ లోన్ అప్లై చేద్దాం ఆ వచ్చిన డబ్బుతో ఆ బిల్ కట్టేద్దాం మెల్లగా ఆ లోన్ ఈఎంఐ కట్టుకుంటూ తీర్చేద్దాం ఒకవేళ లోన్ రిజెక్ట్ అయిందనుకో లోన్ ఎప్పుడు వస్తుందండి అంటే నేను కొత్తగా జాయిన్ అయ్యానండి మా బాస్తో డిస్కస్ చెప్పలేను లోన్ కన్ఫర్మ్ అవుతూనే మీ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ వస్తుందండి దీంట్లో ఆల్టర్నేట్ నెంబర్గా మా అమ్మ నెంబర్ ఇచ్చాను కానీ లోన్కి సంబంధించిన ఏ మెసేజ్ అయినా నా నెంబర్కి వచ్చేలా చూడండి అయిందా అయింది సార్ సిగ్నేచర్స్ ప్రాపర్ ప్రాపర్గా పెట్టారమ్మా మీకు మెసేజ్ వస్తుందిలే దీంట్లో ఆల్టర్నేట్ నెంబర్గా ఏం లేదు సార్ ఓకే పద వెళ్దాం ఇదిగో ఈ వాటికి నేను ఈ పని చూసుకుంటాను నువ్వు ఇంటికి వెళ్ళు కొత్త పెళ్ళిందిగా థ్యాంక్ యూ సార్